ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలనే కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. అందరికీ వందనాలు. అంతా బాగున్నారా? ఈ శుభవేళ ఒక వాక్యాన్ని మీ జ్ఞాపకం చేస్తాను. అదేమిటంటే, దేవుడు నిన్ను ఆశీర్వదించాలని దీవించాలని కోరుకుంటూ ఓ చక్కని మాట చెబుతున్నాడు. అదేమిటంటే, నీ నోరు బాగా తెరువుము, నేను దానిని నింపెదను. నీ నోరు తెరిస్తే ఆయన నింపడానికి ఇష్టపడుతున్నాడట. ఇక్కడ ఒక మాట ఉంటుంది, మన నోరు నింపితే ఆయనకి జరిగేదేమిటి? ఎందుకు ఆయన మన నోరు నింపాలి? దేనితో నింపుతాడో కొంచెం ఆలోచించాలి. మన జీవితంలోనట ఆయన మేలు వెంట మేలు చేసి నీ నోటి నిండా ఆనందం కలిగేట్టుగా ఆనందంతో నిన్ను నింపగలిగిన వాడు. మరొక మాట చెప్పనా, నోరు తెరిస్తే నేను నింపుతానన్న మాటకి యెషయా గ్రంథంలో చక్కని మాట రాయబడింది. అదేమిటంటే, నీ నోట నా మాటను ఉంచి, ఎంత బాగుందండి, నీ నోటను నా మాట ఉంచి నేను చేతి నీడలో దాస్తాను. అంటే నీ నోటి నిండా ఎవరి మాటలు ఉండాలని కోరుకుంటున్నాడు? ఆయన తన మాటల చేత నిన్ను నింపాలని కోరుకుంటున్నాడు, నవ్వుతూ నింపాలని కోరుకుంటున్నాడు. ఆయన మాటలతో నీ నోరు నింపాలని కోరుకుని ఆ వాక్యాన్ని కీర్తనాకారుడు 81:10లో రాసి పెట్టాడు. చాలాసార్లు వాక్యాన్ని చదివారుగా, మరలా చదువుతున్నాను. నీ నోరు బాగా తెరుము, నేను దానిని నింపెదను. మొదటగా నవ్వుతూ నింపుతాడు. రెండవది ఆయన శక్తి కలిగిన జీవం కలిగిన మాటలతో నింపుతాడు. ఇక నోరు తెరిచి నువ్వు ఎలాంటి పరిస్థితులను ఆ మాటలు విడుదల చేస్తే జీవం కలిగిన మాటలవి, శక్తి కలిగిన మాటలవి, అనేకులు దీవించే మాటలవి, అనేక సమస్యలు పరిష్కారం చేయగలిగిన ఆ జీవం కలిగిన మాటలు నీ నోట్లో నింపితే నువ్వు పడవ మీదున్నా ప్రతిఫలం కలుగుద్ది, ఇంటున్నా క్షేమం కలుగుతుంది. నువ్వు నోరు తెరిస్తే అద్భుతం జరుగుతుంది. ఇది అసాధ్యం అనుకుంటే నువ్వు పలికితే సాధ్యమవుతుంది. కారణం నీ గొప్పతనం కాదు, నీ నోటిని నింపిన వాడు గొప్పవాడు. నీ నోటి నిండా ఆయన మాటలు గుత్తులు గుత్తులుగా గుత్తులు గుత్తులుగా పేర్చి అమర్చి నిన్ను వాడుతున్నాడు. అందుకే నువ్వు మాట్లాడేటప్పుడు ఎప్పుడైనా నా నోట్లో దేవుని మాటలు ఉన్నాయి, ఆ మాటల చేత నేను నింపబడ్డానని ఆలోచన కలిగి దూషించడం కానీ, శపించడం కానీ, ఒకరు కీడు కోరుకోవడం కానీ, ప్రతిదానికి వ్యతిరేక పదం వాడకూడదు. నేను మరలా చెబుతాను, సేవకుడిగా మనకు నష్టం ఎక్కడొస్తుందంటే వ్యతిరేక పదాలు ముందు వాడతాం. వ్యాపారం పెడుతున్నా, ఎక్కడ జరిగేది వస్తుందిలేండి, వ్యవసాయం మొదలుపెట్టినావు, ఇక పండినట్టే అంటే అర్థం ఏంటి? ముందే ప్రారంభంలోని వ్యతిరేక పదాలు మాట్లాడేట్టుగా సాతాను నిన్ను ప్రేరేపిస్తాడు. జాగ్రత్త, నీ నోరు ఆయన నింపాడు. ప్రభువా, జీవం కలిగిన మాటలతో నింపావయ్యా, ఆ వాక్కును పలుకుతాను అని చెప్పు. ఖాళీ పడవ చేపలతో నింపబడుతుంది. నువ్వు పరిగెత్తే పైనలో నీ గిన్నె పొంగి పొర్లుతుంది. ఆ తర్వాత నోటి నిండా నవ్వు ఉంటుంది. ఒక రకంగా చెప్పాలంటే ఆశీర్వాదం అంతా నీ తల మీద కుమ్మరించబడుతుంది. మరొక మాట చెప్పను, నీ నోరు నింపుతాను అంటున్నాడు. నువ్వు దేనితో నింపబడాలి అంటే ఓ చక్కని మాట బైబిల్లో రాయబడింది. ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించునట్లును ఆయన చేసిన కార్యాలు తరతరాలకు వివరించేందుకు నేను నా నోటిని తెరిచెదను. అంటే అర్థం ఏంటంటే, నీ నోట్లో యేసును గురించిన వాక్కును, సాక్ష్యాన్ని, ప్రవచనాన్ని అన్నిటికంటే విశేషంగా నోరు స్తుతితో నింపబడునుగాక. అంటే ఇక మీదట దావీదు కూడా అదే అన్నాడు కదా, నా బాల్యదినం మొదలు నీవు నాకు చేసిన మేలులు తగ్గట్టుగా రాబోయే తరానికి నేను నిన్ను గురించిన ఘనమైన కార్యాలు వివరిస్తాను. అంటే నా నోరు నీవు చేసిన కార్యాలు కృతజ్ఞత చెబుతూ చేస్తాను అంటాడు. అంటే కృతజ్ఞతతో నింపబడాలి, దేవుని మాటతో నింపబడాలి, నీ నోటి నిండా నవ్వు కలగాలి. ఇలా చెప్పుకుంటూ వెళితే చాలా ఉన్నాయిగా. ఎందుకో ఈ రోజున నీ జీవితం ఇలా అయిపోయింది, నా జీవితం అలా అయిపోయింది అని ఒకరినొకరు అనుకోకండి. నా దేవుడు అంటాడు, నువ్వు తెరువు నోరు, నేను నింపుతా. నువ్వు చాలాసార్లు నోరు ముయ్యటానికి ఇష్టపడతావు. నోరు ముయ్యడం వలన ఏ కార్యాలు చూడలేవు. కనుక దేవుని సందుకు వచ్చాక నోరు తెరిచి హన్నా ప్రార్థన చేసిన అద్భుతం చూసి, దేవుని సందులో ఎలుగెత్తి ప్రార్థన చేసిన దానియేలును కానీ, షడ్రక్ మేషాకు అబేద్నెగోను కానీ, ప్రార్థనాపరుడైన ఏలియాను కానీ మనం గమనిస్తే వాళ్ళు నోరు తెరవడం మొదలుపెట్టారు. జీవంతోనూ శక్తి కలిగిన మాటలతోనూ ఘనపరిచే అనుభవంతోనూ దేవుడు నింపి బలమైన కార్యాలు జరిగించాడుగా. ఆ దేవుడే నీ దేవుడు, నిన్ను కూడా అట్లా నింపునుగాక. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయం. అపారమైన నీ ప్రేమను బట్టి ధన్యవాదాలు. పేరు పేరున బిడ్డలను దీవించండి. కుటుంబంలో ఉన్న వాళ్ళంతా ఇప్పటి వరకు ఎలాంటి పరిస్థితుల్లో నోరు తెరవబడి నింపబడే అనుభవానికి తీసుకుని వచ్చి వాళ్ళ జీవితంలో నోటి నిండా నవ్వును కలుగు చేయండి. నోటి నిండా జీవపు మాటలు ఉంచండి. ఆ నోటి నిండా కృతజ్ఞతాస్థుతి ఉంచండి. నీవు సిద్ధపరిచిన మేలులన్నీ వాళ్ళు అనుభవించాలి. అలాగే పిల్లల చదువులు, ఉద్యోగ వ్యాపారాల కొరకు, పెద్దవారి ఆరోగ్యం కొరకు, గర్భిణీ స్త్రీల క్షేమం కొరకు, ఎదిగిన పిల్లల వివాహాల కొరకు మానక ప్రార్థన చేస్తుండగా కష్టార్జితాన్ని దీవెన కారణంగాను ఇంటి మొత్తానికి రక్షణ భాగ్యం కలిగేట్టుగాను మీరు కార్యం చేయాలని యేసు పేరట వేడుచున్నాం తండ్రి, ఆమేన్.